Praise the Lord. ఈ ఉదయకాల సమయం దేవుడైతే ఎంతమంది నిరాశలో ఉన్నారో, వారు ఏ పరిస్థితులను బట్టి నిరాశలో ఉన్నారో వారి కొరకు ప్రార్థించమని దేవుడు నాకైతే ఆలోచన ఇచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నిరాశలో ఉంటున్నారో, మీరు ఏ పరిస్థితులను బట్టి నిరాశ పడుతున్నారో దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. కృప కలిగిన వాడా, కరుణగల దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ప్రభా నిరాశలో ఉంటున్నారో, ఎంతమంది నిరాశకు గురయ్యారో వారందరిని బట్టి తండ్రి మీ పాదాల చెంతకు వస్తున్నాము తండ్రి. వారి జీవితంలో, వారి మనసులో ఉన్న నిరాశను తొలగించండి, వారిని బలపరచండి, ధైర్యపరచండి. వారు ఏ పరిస్థితిని బట్టి నిరాశలోకి వెళ్ళారో తండ్రి యేసయ్య, ఆ పరిస్థితి నుంచి వారిని బయటకు తీసుకొచ్చి వారిని ధైర్యపరచమని, వారికి నెమ్మది, సమాధానం, సంతోషం, ఆనందాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు దేనిని బట్టి కూడా నిరాశ చెందకుండానట్లుగా తండ్రి మిమ్మల్ని హత్తుకున్నట్లు సహాయం చేయండి. మీ వద్దకు వచ్చి దేవా మీ యందు విశ్వాసం ఉంచి ఆ సమస్యను, ఆ బాధను, కష్టమో, కన్నీరు, వేదన ఏదైనా సరే అది మీ పాదాల చెంత పెట్టిన ఆయన ప్రభా వారు నెమ్మదిగా ఉండుటకు సహాయం చేయండి. ఆ నిరాశ వలన నాయన ప్రభా పూర్తిగా మీ చేతులకు అప్పచెప్పేసి వారు ధైర్యంగా సమాధానంగా ఉండాలి, సహాయం చేయండి. అట్టి కృపను దయచేయమని దేవా, వారు ఏ పరిస్థితులను బట్టైనా సరే, ఏ శ్రమలు కానీ, ఇబ్బందులు కానీ, అప్పులు కానీ, జప్పులు కానీ, దేవా ఎలాంటి పరిస్థితులను బట్టి వారు నిరాశలోకి వెళ్ళినా కూడా వాటన్నిటి నుంచి కూడా మీరు విడిపించగల సమర్థుడు కాబట్టి తండ్రి, వారందరూ మిమ్మల్ని నమ్మి విశ్వసించి మీ పైన ఆధారపడే తండ్రి నాయన యేసయ్య ధైర్యంగా ఉండేలాగున సహాయం చేయండి, కృపనందించమని. మరొకసారి ఉదయకాల సమయంలో ఎంతమంది రకరకాల పరిస్థితులను బట్టి నిరాశలో ఉన్నారు వారందరి జీవితంలో మీరు కార్యం చేయమని, అద్భుతం చేయమని, దయ చూపెట్టమని ఈ ప్రార్థన నాయన ప్రభు అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నట్లు కార్యం చేయండి. ఈ ప్రార్థన ద్వారా అనేక మంది జీవితాల్లో అద్భుతాలు జరగాలి స్వామి, సహాయం చేయండి, కృపనందించమని, మీరే మహిమ పొందుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.